దేశంలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం నమోదు కాబోతా ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా ముఖ్యమైనది. దాని ద్వారా మనం ఏదైతే నిర్ణయిస్తామో అదే మన దేశ భవిష్యత్తు. వీటి నడుమ హిందూ ద్వేషం, అందున రామద్వేషం కనబరుస్తూ ఉన్నారు.
రాముణ్ణి ద్వేషించడం అని అంటే కనుక చాలా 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 ఘోరమైనటువంటి విషయం.
వీరికి రాముడంటేనే ఓవరాల్గా నచ్చదు, రామాయణాన్ని నమ్మరు. మళ్ళీ అదే రామాయణాన్ని బేస్ చేసుకుని రాముణ్ణి రాముని యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నిస్తారు.
వీళ్ళు రాముణ్ణి నమ్మరు, రామాయణాన్ని నమ్మరు. రామసేతు రాముడు కట్టింది కాదు అని వీళ్ళు కోర్టులో వాదించినటువంటి సందర్భం ఉంది గతంలో.
అవును.
కావున వీళ్ళు రాముడి అస్తిత్వాన్ని వీళ్ళు శంకిస్తారు.
ఏం రాముడు మీకు చిన్నయ్యా, లేకపోతే రాముని వంశంలో ఏమైనా పుట్టిండ్రా మీరు?